జానీ.
అరే, ఫోటో దిగరా అనే రాజు. వేసిరా, వేయలేదా? వేసినట్టు వాళ్ళ.
సార్ దగ్గర రండి.
సార్ దగ్గర.
సార్ దగ్గర అటో ఇటో నిలబడండి. ఇలా సార్, మీ ఫింగర్.
నమస్కారం.
పెట్టండి, ఏం కాదు, పర్లేదు.
ఎయిట్ వార్డులు అంటే మరి ఎవరు చేయాలి నాకు? ఎయిట్ వార్డులో ఎవరు?
అక్కడ దిగుదాం అనుకున్నాం మేము. ఇట్లనా?
పారాసిటమాల్, జ్వరం గోళీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మరి మేము వేసేసినాక ఇద్దరు ఒకటి.
తమ్ముడు, ఫస్ట్ టైం వేసినావా? ఫస్ట్ టైం వేసినావా? ఒక వాయిస్ వినియోగించుకున్న వాళ్ళ వాయిస్ తీసుకున్నావు అంటే సిగ్గుపడుతుంది. లోపలికి ఏం పోతలేదు. ఓకే.
ప్రతి మున్సిపాలిటీలో ఒకటి మోడల్ పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పినాం, గ్రీన్ పోలింగ్ స్టేషను. ఇక్కడ కూడా బీచ్ మేళ స్కూల్లో అన్ని రకాల ఏర్పాట్లు చేసినాము. ఓటర్లు అందరూ కూడా ఉత్సాహంగా వచ్చి ఇక్కడ ఓట్లు వేయడం జరుగుతుంది.
ఓటర్లకు ఎలాంటి మౌలిక సదుపాయాలు కల్పించారు?
ఓటర్లకు కూడా ఏంది మన ఎవరైనా వృద్ధులు అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా వీల్ చైర్ ఏర్పాటు చేసినాం ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లలో. వాళ్ళని కూడా తీసుకుపోయి ఓటు వేయడం జరుగుతుంది. దానికి ఒక సహాయకుని కూడా అక్కడ పెట్టేసినాం. ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరైనా వేయచ్చు ఓటు. భువనగిరి పురపాలక సంఘం నందు 35 వార్డులకు సంబంధించి ఈరోజు ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. అన్ని వార్డులలో కూడా ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేవు. 35 వార్డులకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయించాము. ఓటర్లు కూడా ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలని పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరూ కూడా మున్సిపాలిటీ ఎలక్షన్స్లలో అత్యధిక సంఖ్యలో ఓటింగ్ హక్కుని ఉపయోగించుకోవాలని, మనకు ప్రజాస్వామ్యానికి మూలమైనటువంటి ఆయుధమే ఓటు హక్కు కాబట్టి నిరభ్యంతరంగా ఎవరి ప్రలోభాలకు లోను కాకుండా తమ యొక్క అమూల్యమైనటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలని, మంచి అభివృద్ధికి, మన మున్సిపాలిటీ అభివృద్ధికి ఈ ఓటే ఒక ఆయుధంలాగా పనిచేస్తుంది కాబట్టి అందరూ చక్కగా తమ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకొని మంచి అత్యధిక శాతం ఓటింగ్ పర్సంటేజ్ని గతంలో కూడా మన భువనగిరి కాన్స్టిట్యున్సీ సాధిస్తూ వస్తుంది. ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా అత్యధిక ఓటింగ్ శాతం నమోదు కావాలని ప్రయత్నించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ బీచ్ మహల్ని మనము మోడల్ పోలింగ్ స్టేషన్గా రూపొందించుకోవడం జరిగింది. ప్రతి ఎన్నికలు కూడా ప్రశాంత వాతావరణము ఉండాలి, మనకు పరిసరాల యొక్క పర్యావరణ అవగాహన పెంచేటటువంటి ఉద్దేశంతో, మంచి వాతావరణాన్ని కల్పించేటటువంటి ఉద్దేశంతో మనం ప్రతి పోలింగ్లో కూడా, ప్రతి ఎన్నికల్లో కూడా ఇలా మోడల్ పోలింగ్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.